ICC one day ర్యాంకుల్లో team India captain Virat Kohli తన అగ్రస్థానాన్ని నిలబెట్టుకున్నారు. ఇక బౌలింగ్లో సైతం bhumra అగ్రస్థానంలో కొనసాగుతున్నారు. ఆసీస్పై 2-1తో టెస్ట్ సిరీస్ కైవసం చేసుకున్న టీమిండియా ఆ జట్టుతో 3 వన్డేలు, new zealand లో 5 వన్డేలు ఆడనుంది. ఈ నేపథ్యంలో బుధవారం ICC వన్డే ర్యాంకులను ప్రకటించింది. జట్టు ర్యాంకింగ్స్ లో రెండో స్థానంలో ఉన్న టీమిండియా వరుసగా 8 మ్యాచ్లు గెలిస్తే 125 పాయింట్లతో ఇంగ్లాండ్కు చేరువవుతోంది. ప్రస్తుతం అగ్రస్థానంలో ఉన్న ఇంగ్లాండ్ ఖాతాలో 126 రేటింగ్ పాయింట్లు ఉన్నాయి. ఇక నాలుగో స్థానంలో ఉన్న దక్షిణాఫ్రికాను అధిగమించాలంటే 5-0తో సిరీస్ గెలవాలి. వన్డే ర్యాంకింగ్స్ లో బ్యాటింగ్ జాబితాలో 899 రేటింగ్ పాయింట్లతో virat kohli అగ్రస్థానంలో కొనసాగుతుండగా rohit sharma 871 రేటింగ్ పాయింట్లతో రెండు స్థానంలో కొనసాగుతున్నారు. బౌలింగ్ లో bhumra అగ్రస్థానంలో ఉండగా కుల్దీప్ యాదవ్ మూడో ర్యాంకులో నిలిచాడు. శ్రీలంకపై 3-0తో అద్భుత విజయం సాధించిన new zealand ఆటగాళ్లు తమ ర్యాంకులను మెరుగుపరుచుకున్నారు. ఈ సిరీస్ లో పరుగుల వరద పారించిన ross taylor మూడో స్థానంలో, మార్టిన్ గుప్టిల్ 14వ స్థానంలో నిలిచారు.